Hello, this is Anu, Ayurveda and family coach. ఎక్కువగా మనం మెంటల్ హెల్త్ ఇష్యూస్ బాగా చూస్తున్నామండి. మినిమం 100లో 80-85% ఆఫ్ the పీపుల్లో ఈ మెంటల్ హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. మెంటల్ హెల్త్ ఇష్యూస్ అంటే మానసికంగా ఒక మనిషి ప్రశాంతంగా, ఆరోగ్యంగా, ఆనందంగా లేకుండా ఇబ్బందిగా ఉండడం అనని అర్థం. అంటే లైక్ that అసలు ఈ మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి, వెనకటి రోజుల్లో ఇంతగా లేవు కదా అని మనం మాట్లాడుకుంటే, like that not only mental health issues అంటే వెనకటి రోజులకి ఇప్పటికీ చూసుకుంటే ఒకటి మనకి సంతృప్తి అనేది లేకపోవడం ఒకటి ఉండింది ఇప్పుడున్న ఈ సొసైటీ, ఈ జనరేషన్లో. అండ్ ఈ ఫాస్ట్ జనరేషన్లో ఏంటి అని అంటే లైక్ ఫ్యామిలీ అప్డేటెడ్ అయ్యి ఉండకపోవడం, అప్డేట్ అయ్యి ఉండని ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు ఒకటి. అండ్ హెవీగా అప్డేటెడ్ ఫ్యామిలీస్ అయ్యి ఉండొచ్చు, ఇదొకటి. అండ్ వీళ్ళు చదువుకునే స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ ఎక్కడైనా కూడా అక్కడ ఎన్విరాన్మెంట్కి తగ్గట్లుగా వీళ్ళకి ఇంట్లో కానీ లేదు అంటే అక్కడ ఎన్విరాన్మెంట్కి కానీ వీళ్ళు సెట్ అవ్వలేకపోవడం. సో ఇవి కూడా one of the mental health ఇష్యూకి reasons అండి. అండ్ ఇంకొకటి వీళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ బై బర్త్ నుంచి సర్టైన్ ఒక ఏజ్ వరకు ఒక రకమైన ఫుడ్ హ్యాబిట్స్ ఉండొచ్చు. బట్ వీళ్ళు తినే ఫుడ్ వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేసినా లేదు అంటే ఏమైనా కాలేజెస్లో యూనివర్సిటీస్లో జాయిన్ అయినా అక్కడ మ్యాచ్ అవ్వకపోయి ఉండడం. సో ఇది కూడా మెంటల్ హెల్త్ ఇష్యూకి వన్ ఆఫ్ the reason అయ్యి ఉంటుంది. ఇదొకటి. అండ్ ఎక్కువగా చూస్తుంటే మనం IT సెక్టార్లో ఈ మెంటల్ హెల్త్ ఇష్యూస్ బాగా చూస్తున్నాం మేము మా దగ్గరకు వచ్చే కౌన్సిలింగ్స్లో. ఎలా అంటే చాలామంది IT employees ఏంటి అని అంటే ఎక్కువగా మాకు స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, అండ్ స్లీప్ ప్రాబ్లం బాగా ఉంటుంది, అండ్ దానితో పాటు హెపటైట్ ప్రాబ్లం కూడా ఎక్కువగా ఉంటుంది, అండ్లో స్పర్మ్ కౌంట్ ఉంటుంది. అసలు ఏంటి రీజన్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఎక్కువగా వీళ్ళు ఏంటంటే ఈ IT సెక్టార్లో సిస్టమ్ వర్క్ ఎక్కువగా ఉండడం, ఎక్కువగా బ్రెయిన్ వర్క్ ఎక్కువగా చేయడం, అండ్ దానితో పాటు కొంచెం కూడా వాళ్ళ పర్సనల్గా వాళ్ళ కోసం వాళ్ళు టైం తీసుకోకపోవడం, కొంచెం వాకింగ్ చేయడం, ఎక్సర్సైజ్ చేయడం, మంచి సాంగ్స్ వినడం, డ్యాన్స్ చేయడం, ఇటువంటి హ్యాబిట్స్ ఏం లేకపోవడం. అంటే not only songs వినటం, డ్యాన్స్ చేయడం కాదండి, ఎవరికి నచ్చిన వర్క్ అంటే మన సొసైటీ ఎలా డిజైన్ చేసి పెట్టారంటే ఎవరి లైఫ్ మీద వాళ్ళకి నచ్చినట్టు చేసుకోవడం అనేది లేదు. లైక్ పేరెంట్స్ ఉంటారు, నువ్వు డాక్టర్ అవ్వాలి ఖచ్చితంగా అనని వాళ్ళు రూల్ పెడితే ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు ఖచ్చితంగా ఆ పాప కానీ బాబు కానీ డాక్టరు ఇష్టం లేకపోయినా అవుతారు. లేదా ఇంజనీర్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఆడి కష్టం మీద బీటెక్ చదివి జాబ్ తీసుకుంటాడు. బట్ అతనికంటూ ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి వాళ్ళకి ఒక ఓన్గా ఒక ప్యాషన్ అనేది ఉంటుంది, వాళ్ళకంటూ ఒక నచ్చింది అనేది ఉంటుంది. లైక్ కొంతమంది యాక్టర్ అవ్వాలనుకుంటారు, కొంతమంది ఫోటోగ్రాఫర్ అవ్వాలనుకుంటారు, కొంతమంది మంచి డాన్సర్ అవ్వాలనుకుంటారు, కొంతమంది పెయింటర్ అవ్వాలనుకుంటారు. అలాగా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ప్యాషన్ అనేది ఉంటుంది. పేరెంట్స్ కోసం వాళ్ళకి నచ్చిన వృత్తిలో మీరు వెళ్తున్నప్పటికీ కూడా సమ్ ఆఫ్ the time, కొంత టైం అనేది మీ ప్యాషన్కి మీరు ఎప్పుడైతే మీరు పెట్టుకుంటారో అప్పుడు మీరు హెల్తీగా ఉంటారు. మీకు ఈ మెంటల్ హెల్త్ అనేది ఉండదు. మీ మెంటల్ స్టెబిలిటీ కరెక్ట్గా ఉంటుంది. అండ్ మీకు రిలీజ్ అయ్యే హార్మోన్స్ కూడా హెల్తీ హార్మోన్స్ ఉంటాయి. అండ్ మీకు ఫర్దర్గా హెల్త్ ఇష్యూస్ ఏమీ కూడా రాకుండా ఉంటాయి. సో ఇది అలా కాకుండా ఫోర్స్ఫుల్ లైఫ్ తోటి, స్ట్రెస్ఫుల్ లైఫ్ తోటి, without any enjoyment, without any good proper nutrition and దానితో పాటు ఎటువంటి ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా అండ్ వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో కూడా అండర్స్టాండ్ లేకుండా ఎప్పుడు ఇష్యూస్ అవుతూ ఉంటే, సో ఇది మెంటల్ హెల్త్ ఇష్యూస్కి చాలా చాలా దారితీస్తాయి. సో మన మెంటల్ హెల్త్ ఇష్యూ కరెక్ట్గా ఉండాలి అంటే మనం హెల్తీగా మన మానసిక స్థితి కరెక్ట్గా ఉండాలి అండ్ మనకి ఎటువంటి జబ్బులు రాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ మీకు ఏమి కావాలి ఒక సొసైటీలో మీరు బతకడానికి, మీరు ఏ పని చేస్తే ఎంజాయ్గా ఉండగలరు అండ్ దానితో పాటు మీరు ఎంజాయ్ చేస్తూనే మిమ్మల్ని మీరు ఈ సొసైటీలో లైక్ మీ ఫుడ్కి కానీ మీ డ్రెస్సింగ్కి కానీ అంటే మీ పర్సనల్ ఎక్స్పెన్సెస్కి మీరు సంపాదించుకోగలరు. సో అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్తో ఉంటుంది ఇన్కమ్ ఎర్న్ చేసుకోవడానికి. లైక్ కొంతమంది ఫుడ్ బిజినెస్ పెట్టుకుంటారు, కొంతమంది లైక్ పార్ట్ టైం జాబ్స్ అని చేస్తుంటారు, కొంతమంది ఓన్లీ పానీపూరిని పెట్టుకుంటారు అండ్ కొంతమంది హెర్బల్ ప్రొడక్ట్స్ అని అమ్ముకుంటుంటారు, లైక్ that. కొంతమంది క్లాత్స్ బిజినెస్ అని ఉంటుంది. సో ఈ సొసైటీలో టైప్ ఆఫ్ బిజినెస్ అనేది మనకి ఉన్నాయి. సో వీటిలో మీ ప్యాషన్ ఏంటి, మీకు నచ్చిన బిజినెస్ ఏంటి అని మీరు కూర్చొని దానికి ఒక ప్లాన్ సెట్ చేసుకొని అప్పుడు మీరు దాంతో ఎర్న్ చేసుకుంటూ మీ లైఫ్ని హ్యాపీగా హెల్తీగా ఉంచుకోండి. సో స్ట్రెస్ అనేది కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది. బట్ ఆ స్ట్రెస్ని మనం ఓవర్కమ్ చేస్తేనే మన లైఫ్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు స్ట్రెస్లోనే ఉంటూ మన గురించి మనం ఆలోచించకుండా, మన హెల్త్ గురించి మనం ఆలోచించకుండా అలానే గుడ్డిలో మెల్లలాగా ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకోవడం నిద్ర పట్టడానికి, లేదు అంటే ఏమైనా బాడీ పెయిన్స్ ఉంటే ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకొని ఇలా లైఫ్ని ఇంట్లో వాళ్ళు వండి పెట్టి తింటాం, ఇంక ఇలా లైఫ్ని వెళ్ళిపోతూ ఉందనుకోండి, మీరు మినిమం 90 to 100 years or 80 to 100 years బతకాల్సిన 40 ఇయర్స్కి 35 ఇయర్స్కి మీకు అన్ని రోగాలు వచ్చేస్తాయి. మీరు మందులు వాడుకుంటూ మీ శరీరాన్ని బతికిస్తూ బతికిస్తూ ఇలానే ఆలోచిస్తూ టెంపరరీ బాడీ రిలీఫ్ రావడానికి మెడిసిన్స్ వేసుకుంటూ వెళ్తూ ఉంటే ఒక 50 సంవత్సరాలు బతుకుతారు, లేదంటే ఒక 55, ఇంకా మహా అయితే 60, ఇంతకు మించి ఎక్కువగా కూడా బతకరు. అందుకని మన మెంటల్ హెల్త్ కరెక్ట్గా ఉంటే మనకి ఎటువంటి మెడిసిన్ అవసరం ఉండదు. మనకి మనమే సెల్ఫ్ మెడిసిన్ని మనలో మనమే తయారు చేసుకోగలము. అండ్ ఏమైనా చిన్న చిన్న సీజనల్ ఇష్యూస్ వచ్చినా కూడా మన కిచెన్లో ఉండే వాటితోటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకొని కొంత మనం సేఫ్ జోన్లో ఉండగలము. అంటే డాక్టర్ అసలు అవసరమే ఉండదు కదా మీరు చెప్పేదానికని కూడా క్వశ్చన్ వేయొచ్చు. డాక్టర్ అవసరం అనేది ఉంటుంది, కాకపోతే అంతవరకు తెచ్చుకోకుండా ఇటువంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఉంటే మనకి ఎప్పుడు కూడా పెద్ద జబ్బులు రాకుండా అండ్ దానితో పాటు మన గట్, మన మైండ్ అన్ని కరెక్ట్గా ఉంటూ ఉంటాయి. సో అయితే మన మెంటల్ హెల్త్ ఇష్యూని ఈ విధంగా నేను చెప్పినట్లుగా చేయండి. అండ్ దీనికి కొన్ని ఆయుర్వేదిక్ హెర్బ్స్ కూడా చెప్తాను. సో అవేంటి అంటే అశ్వగంధ, బ్రాహ్మి, తులసి. సో అశ్వగంధ అనేది మీకు one of the immune booster అని మనం చెప్పుకోవచ్చు. పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డే మూలం అంటారు అశ్వగంధని. అంటే మనకి ఏ జబ్బు తెలియదు, లైక్ అది మెంటల్ హెల్త్ ఇష్యూ కానీ, స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ఏది అయినా కూడా కొన్ని కొన్ని టెస్ట్లో ఏ జబ్బు లేదు కరెక్ట్గానే చూపిస్తూ ఉంటుంది రిపోర్ట్స్లో. బట్ కానీ ఆ పర్సన్ ఎప్పుడు ఇల్నెస్తో ఉంటూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి అశ్వగంధాన్ని కంటిన్యూస్లీ 45 days to 3 months కనుక హనీలో ఒక స్పూన్ ఆఫ్ అశ్వగంధ పౌడర్ని are 3 to 4 grams of ashwagandha పౌడర్ని ఒక స్పూన్ హనీలో మిక్స్ చేసుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ తీసుకుంటే ఆ పర్సన్ బాడీ అంతా కూడా కరెక్ట్ అవుతుంది. ఆ పర్సన్ బాడీలో ఉన్న ఇల్నెస్ అంతా కూడా తగ్గుతుంది. అలానే ఈ మెంటల్ హెల్త్ కూడా అశ్వగంధ బాగా సపోర్ట్ చేస్తుంది. ఇది ఒకటి. అండ్ బ్రాహ్మి వచ్చేసి మన మెంటల్ స్టెబిలిటీని కరెక్ట్ చేస్తుంది. ఇది ఒకటి. అండ్ తులసి వచ్చేసి మనకి స్ట్రెస్, యాంగ్జైటీ, మూడ్ స్వింగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వీటన్నిటిని మన దారిలో పెట్టి మన మైండ్ కరెక్ట్గా ఉండేలాగా హెల్ప్ అవుతుంది. అండ్ దానితో పాటు మనకి ఎలా అంటే చాలామంది మెంటల్ హెల్త్ ఇష్యూ ఉన్నవాళ్ళు ఏం తింటున్నారు, ఎన్నిసార్లు మోషన్కి వెళ్తున్నారు, ఎంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నారు, అండ్ వీళ్ళు అసలు ఏం వర్క్ చేస్తున్నారు, అసలు వీళ్ళ అంటే వీళ్ళకి వర్క్, వీళ్ళ బ్రెయిన్ కూడా ఒక రకంగా ఉంటుంది. సో వీళ్ళకి బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా పెరిగిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. సో అవన్నిటిని కూడా తులసి అనేది కంట్రోల్ చేస్తుంది. తులసి లీవ్స్ మీకు న్యాచురల్గా దొరికినా తీసుకోవచ్చు, లేదు అంటే తులసి పౌడర్ కూడా మన దగ్గర దొరుకుతుంది. సో ఈ మెంటల్ హెల్త్ ఇష్యూకి ఈ 3 మిక్స్ చేసినవి, వీటితో పాటు ఇంకొన్ని ఆ పర్సన్కి ఉండే అదర్ కాంప్లికేషన్స్ ఏమన్నా ఉంటే బాడీలో హెల్త్ ఇష్యూస్ వాటిని బేస్ చేసుకొని ఇంకొన్ని ఆయుర్వేదిక్ హెర్బ్స్ కూడా మిక్స్ చేసి మనము మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలి అన్నా, ఈ మెంటల్ హెల్త్ ఇష్యూకి పౌడర్ కావాలి అన్నా, అండ్ కౌన్సిలింగ్ కావాలి అన్నా స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుందండి. కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. లేదు ఇది వాడుకుంటాము అన్నా కూడా ఈ హెర్బల్ పౌడర్ మీకు మేము ఆన్లైన్ త్రూ మీకు పంపిస్తాము. Thank you.